ఈ ఆవు చూడండి, కోమా స్టేజ్కి దగ్గరగా ఉంది. ముట్టె భాగం ఎండిపోయి శ్వాస కూడా తీసుకోకుండా చావు చివరి దిశలో ఈ ఆవు అయితే ఉండడం జరిగింది. దాని దూడ దాని దగ్గరే ఉండి తన తల్లి ఎప్పుడు లేస్తే ఎప్పుడు పాలు తాగుదామని కొత్తగా పుట్టిన దూడ అయితే వెయిట్ చేస్తుంది. ఈ ఆవుకున్న వ్యాధి పేరు వచ్చేసి పాల జ్వరం, దీనినే మిల్క్ ఫీవర్ అంటారు. ఇది ఎక్కువగా ఈనిన పాడి పశువులకు ఎక్కువగా వస్తుంటుంది. ఏ పాడి పశువులు అయితే అధిక మొత్తంలో పాలిస్తాయో వాటికి తొందరగా వచ్చే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా రైతులు జున్నుపాలు మొత్తం తీసేసినట్లయితే ఈ విధంగా కాల్షియం నిల్వలు తగ్గిపోతాయి. కొన్నిసార్లు పాడి పశువులకు పిండి పదార్థాలు కలిగిన ఎక్కువ కనుక దాణ అందించినట్లయితే శరీరంలో మొత్తం యాసిడ్ ఫామ్ అయిపోయి పొట్టలో ఈ విధంగా జరిగే అవకాశం ఉంటుంది. ఇలాంటి వాటికి కాల్షియాన్ని నరానికి ఎక్కించినట్లయితే చాలా తొందరగా కోలుకునే అవకాశం ఉంటుంది. ఈ పశువుకి కాల్షియం నరానికి ఎక్కించిన తర్వాత, అది కూడా మిల్క్ వెయిన్కి అంటే పొదుగుకు వచ్చే పాల నరానికి ఎక్కించిన తర్వాత ఈ ఆవు అయితే రికవర్ అవ్వడం జరిగింది. సో రైతులు చాలా జాగ్రత్తగా ఉండాలి ఈనిన పాడి పశువుల విషయంలో, లేదంటే ఆవులు ప్రాణాలను కోల్పోయే అవకాశం ఉంటుంది.